హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చాను. సంవత్సరానికి రెండు పంటలు పండే వ్యవసాయ భూమి అండి. సంవత్సరానికి మంచి ఆదాయం వచ్చే పొలం అండి. ఈ పొలం వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా నలభై ఎకరాలండి. టోటల్గా నలభై ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడికి వచ్చి డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని రైతు కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనర్ను, వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. సంవత్సరమునకు మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ జోన్ ఉండే పొలం అండి. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. కలిగిరి రిజర్వాయర్ ఉందండి ఈ పొలము దగ్గరలో. డైరెక్ట్గా అక్కడి నుంచి వాటర్ సదుపాయము, పారుదల కాలువ ఉంది. ప్లస్ అడిషనల్గా పెన్నా నదిలో నుంచి నా నాలుగు మోటార్లు ఉన్నాయి. నాలుగు మోటార్లు రెండు మోటార్లు రన్నింగ్లో ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి ఐదు ఇంచు వాటర్ వస్తుంది. ఈ నలభై ఎకరాలకి పైప్ లైన్ స్ప్రెడ్ చేస్తున్నారు. అండర్ లైన్ పైప్ లైన్ ఉందండి. వాటర్కి అయితే దిగులు లేదు, ఇబ్బంది లేదు. ఈ పొలం వచ్చి నలభై ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. ఈ పొలానికి వచ్చి నెల్లూరు సిటీ నుంచి కడపకి బాంబే హైవే అంటారండి. ఆ బాంబే హైవే నుంచి ఎగ్జాక్ట్గా ఒక నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. బాంబే హైవే నుంచి అన్నారెడ్డిపాలెం ఉంటుందండి. అన్నారెడ్డిపాలెం దాకా తార్ రోడ్డు, తార్ రోడ్డు నుంచి ఒకటిన్నర కిలోమీటర్ మెటల్ రోడ్డు అండి. థర్టీ ఫీట్ రోడ్డు అండి. పొలంలో పోయేదానికి కారు కానీ, ట్రాక్టర్ కానీ, లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. ఇదేనండి రోడ్డు, థర్టీ ఫీట్ రోడ్డు. పొలంలో పోయేదానికి మీకు దారికైతే ఇబ్బంది లేదండి. ప్లస్ ఈ పొలం నలభై ఎకరాల పొలం చుట్టూ మెటల్ రోడ్డే ఉందండి. డైరెక్ట్గా లారీ తిరిగి వస్తుంది ఈ పొలం చుట్టూ.
సంవత్సరానికి రెండు పంటలు పండే వ్యవసాయ భూమి అండి. ఇదేనండి మీరు చూస్తున్నదేనో పొలము. వరి అయితే భలే వేసారండి, బాగానే వచ్చింది. మంచి వ్యవసాయ భూమి, నలభై ఎకరాలు మీరు చూస్తున్నదేనో. దయచేసి ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా, వీడియో కొంచెం లెంత్ వచ్చింది అంటే నేను ఈ నలభై ఎకరాలు తిరిగి వీడియో పెట్టానండి. అంటే మొత్తం ఒక్కో దగ్గర తీసాను. మీరు వీడియో పూర్తిగా అయితే చూడండి. ఎందువల్లంటే వ్యవసాయం ఒక భూమి కొనేటప్పుడు అన్ని విధాలుగా చూసుకొని కొనుక్కుంటాము మనము. అందువల్ల నేను చాలా జాగ్రత్తగా తీసాను. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్నవారు కానీ కొనదలుచుకున్నవారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. నెల్లూరు సిటీ నుంచి ఎగ్జాక్ట్లీగా ఒక పద్దెనిమిది కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి ఒక ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. బాంబే హైవేకి నుంచి ఈ పొలానికి ఒక నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. సంగం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి పదమూడు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. మీరు పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, చాలా బాగా వచ్చింది. ఇదేనండి ఈ పొలము, నలభై ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. ఈ ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడకు వచ్చి బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవు. వీళ్ళు రైతులు కూడా కొన్నారండి, లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. మీరు మామూలుగా లీగల్ అడ్వైజర్కి ఇచ్చినప్పుడు మనకు మనం చూసుకోవచ్చు. పొలానికైతే ఇబ్బంది లేదండి. పక్కన ఈ పొలానికి ఆనుకొని ఒక అర ఎకరా అంటే వడ్లు ఆరబోసుకున్నాటికి, అంటే కుప్ప నురుచుకున్నాటికి అన్నీ గట్టుగా ఉందండి. అది కూడా మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఇదేనండి మీరు చూసేదేనను. పొలం అయితే బాగానే వచ్చిందండి, రైతు పాటుగా బాగానే ఉంటుంది ఈ పొలము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు ఉంటే, కొనదలుచుకున్న వారు ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఓకే, thank you sir, ఉంటానండి.